దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము మొదటి 7 వచన భాగములలో ఒక కుటుంబాన్ని మనం చూస్తాం, విధవరాలు కుటుంబం. ఈ విధవరాలు యొక్క కుటుంబం అప్పుల పాలైంది. ఎందుకంటే ఈమె యొక్క భర్త మంచి భక్తిపరుడు, చనిపోయిండు. వాళ్ళ భర్త చేసిన అప్పుల కోసం ఆ అప్పుల వాళ్ళు ఈ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన సంగతిని మనకు అందరికీ తెలుసు. అయితే ఈ రోజులలో ఆన్లైన్లో అప్పుల చేత అందరూ అప్పుల వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టే విధానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీకు నిరాశ మిగులుతుంది. అవందరు వాళ్ళు నిన్ను కష్టపెట్టినప్పుడు ఆ పరిస్థితులను చూసి నేను అపజయం పాలైనేమో అని ఒక చింత నీకు కలుగుతుంది. అయితే ఈ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఏ విధంగా తెలుసా? ఈమె వస్తువులు కూడా అందరూ తీసుకెళ్లారు, ఈమెను కూడా చంపేయాలన్న ఆ యొక్క మానసిక వేదన పెట్టారు. కానీ ఒక మట్టి కుండను మాత్రం తీసుకువెళ్ళలే. ఆమె కుటుంబంలో ఒక మట్టి కుండను వదిలి వెళ్ళారు. ఆ మట్టి కుండ ఎవరికి పనికి రాదని తెలుసు వాళ్ళకి, ఇది అవసరం లేదు అని తెలుసు వాళ్ళకి. అందుకే పాడైన దాన్ని బాగు చేయడానికి, నశించిపోయిన దాన్ని రక్షించడానికి, ఓటమిని గెలుపుగా చేయడానికి, ఆ అదృశ్యమైనవి దృశ్యమైనవనుటకు రుజువైనది విశ్వాసం. ఈమె మంచి విశ్వాసురాలు, మంచి భక్తిపరురాలు, ఆత్మీయురాలు. ప్రభు ప్రార్థన వైపు పరిగెత్తింది, దైవ సేవకుని ప్రార్థన కొరకు పరిగెత్తింది, యెహోవా యొద్ద విచారణ చేయడానికి పరిగెత్తింది. మనం కూడా ఈ పరిస్థితులను చూసి పరిస్థితుల వైపు పరిగెత్తొద్దు, మనం లోకం వైపు మనం పరిగెత్తొద్దు. ఏదో మనకు జరుగుతుంది అని మనం మనమే ఊహించుకొని భయపడద్దు. దేవుని వాక్యమును, ప్రార్థనను, మందిరంలోనికి పరిగెత్తడానికి, మందిరంలోనికి పరిగెత్తి ప్రార్థన చేయడానికి మాత్రమే ఇష్టపడాలి. అప్పుడే మనల్ని దేవుడు బ్రతికించడానికి ఇష్టపడతాడు. పాడైన దాన్ని బాగు చేయడానికి ప్రభు గొప్ప ప్రణాళికను మీ కుటుంబాల మీద కలిగి ఉన్నాడు. కాబట్టి అప్పులైన అని చనిపోయే తీర్మానాలు కూడా మనం తీసుకోవద్దు. ఈ విధవరాల కుటుంబాన్ని దేవుడు బతికించిండు కదా, మనలందరినీ కూడా బతికించడానికి ఆయన చాలా గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. కాబట్టి మనము ఆశీర్వదించబడిన వారం. Thank you.